నమస్తే, are three sixty వార్తలకి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ భూపాల్ రెడ్డి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి.
ఈరోజు చేయడం జరుగుతుంది. దివంగత నేత రాజశేఖర రెడ్డి చనిపోయి దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు అయితేనే కూడా ఆయనతో లాభం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన మర్చిపోయే ప్రసక్తే లేదు. అంటే పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఇంకా మనం ఇప్పుడుండే రాజకీయాల గురించి ఇంకా పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పెట్టినారు కాబట్టి ఇప్పుడుండే ఎవరు ఎవరు వచ్చినా ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళందరూ కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ చేయాల్సిందే, ఆరోగ్యశ్రీ చేయాల్సిందే, ఇవన్నీ కంపల్సరీగా చేయాల్సినవి మాత్రం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం మాదిరి హామీలు చెప్పి హామీలను ప్రజలకు ఏం చేయకుండా మోసం చేసే పరిస్థితి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ ఎవరు లేరు. ప్రజలకు ఏం మాట చెప్పినారో అవన్నీ నెరవేర్చగలిగినారు కాబట్టి ఈరోజు చనిపోయినా కూడా ఈనాటి వరకు కూడా రాజశేఖర రెడ్డి అంటే ప్రజలు తీ అంటే ఆయన బతికిన విధంగానే ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి చనిపోయినా కూడా వర్ధంతి రోజు ఇంత పెద్ద ఎత్తున మా కార్పొరేటర్లు అయితేనేమి, మా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితే కూడా ఇంత పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళకందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ దివంగత నేత రాజశేఖర్ మరొకసారి ఆయనకు ఆయన చేసిన పనులు అవన్నీ కూడా ఆయన మొత్తంగా ప్రజలు ఈ విధంగా స్థిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఆయన నాయకత్వంలో మేము పనిచేయడం, ఆయన ఉండడం మాకందరికీ ఎంతో ఆనందదాయకం.
ఈరోజు దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి విద్యార్థి విభాగం నుంచి ఘన నివాళులు తెలియజే తెలియ తెలియజేస్తున్నాం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన రాజన పా తన రాజకీయ పాలనలో ఎన్నో ఆటుపోట్లను మరియు ఎదురు దెబ్బలను తిని మరి అతను కాంగ్రెస్ పార్టీకి ఒక ఇలవెలుపుగా నిలిచి ఈ యొక్క రాజకీయ రంగంలో రంగంలో ఒక వెలుగు వెలిగినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి.
రైతాంగానికి ప్రతి భూమి సస్యశ్యామలం కావాలని చెప్పేసి జలయజ్ఞం పేరుతో ప్రతి ఒక్క పొలాన్ని కూడా జల జలమయం చేసినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి. అలాగే వైద్య రంగంలో కావచ్చు, అంబులెన్స్ కావచ్చు, రూపాయి డాక్టర్ అని చెప్పేసి అతని యొక్క ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఎంతోమంది నిరుపేదలు ఈరోజు బతికి అతని పేరు చెప్పుకుంటూ దేవు దేవుల పక్కన కూడా ఆయన యొక్క పటాన్ని ఈరోజు పెట్టినారంటే ఆయన యొక్క చరిత్రను ఈరోజు ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఈరోజు.